జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. మనము ఎప్పటికీ కూడా మన పిల్లలకి మంచి సంస్కారం కొరకు ప్రయత్నించాలి. మన పిల్లలకి మంచి సంస్కారం దొరకాలి. మీరు అభ్యాసంలో కొద్ది ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు, ఆయన పిల్లగాడు ఫెయిల్ అయినా పర్వాలేదు, స్కూల్కి పోకున్నా పర్వాలేదు, మంచి వాళ్ళ సహవాసం ఉండి ఒక మంచి మనిషిగా తయారు కావాలి. తర్వాత ఆయన ఏమైనా చేసుకొని బతకొచ్చు. కానీ విద్య దొరికింది, బుద్ధి దొరికింది, పెద్ద ఇంజనీర్ డాక్టర్ అయిండు, మనుష్యుడే కాకుంటే చాలా కష్టం. సహవాసం మంచిగా ఉండాలి. మేము మన ఆడపిల్లలు మనకుంటే, మేము బయట పోతే ఆడపిల్లలు ఫోన్ చేసి అడుగుతాం, అమ్మా తల్లి ఎక్కడున్నావు, మీ ఫ్రెండ్కి ఫోన్ ఇయ్యి, ఎప్పుడు వస్తావు, ఏం చేస్తున్నావు, ఎందుకు లేట్ అయింది, ఇవన్నీ అడుగుతాం. మగ పిల్లగాడు కూడా బయటికి పోయినప్పుడు ఏమరా ఎక్కడున్నావు, ఎప్పుడు వస్తావు, ఏం చేస్తున్నావు, నీ పక్క ఫ్రెండ్కి ఫోన్ ఇయ్యి అని అడిగే అలవాటు కూడా వేసుకోవాలి తల్లిదండ్రులు. వాళ్ళ మగ పిల్లలకి కూడా మేము జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం. దీనికి సంస్కారము, సరి అయిన మిత్రులు దొరకకుంటే ఏమవుతుంది, మన పిల్లలు ఎలా పాడైపోతారు మగ పిల్లలు అనే దానికి ఒక చిన్న కథ ఉదాహరణ. జర్మన్ దేశంలో ఒక కాంపిటీషన్ పెట్టిండ్రు అక్కడ గవర్నమెంట్. మంచి దేవుని చిత్రం దింపాలి, దేవుడు అంటే ఎట్లా ఉంటాడు అనేది దింపాలి చిత్రం. చాలా మంది ప్రయత్నం చేస్తారు, దేవుడు అంటే యేసుక్రీస్తును, అల్లా అని, ఇంకొకడు రామనో కృష్ణను, ఏదో వాళ్ళకి తోచింది అక్కడ ఉన్న దేవతలను అన్ని కల్పన చేసుకొని దింపుతారు. ఒక చిత్రకారుడు ఏం చేస్తాడు, ఒక ఇంటికి వచ్చి ఆ 8 సంవత్సరాల వాళ్ళ పిల్లగాడు చూసి చాలా ప్రభావితమవుతాడు. వాళ్ళ తల్లిదండ్రులను అడుగుతాడు, నేను ఒక దేవుని చిత్రం దింపాలనుకున్నా, మీ కొడుకు దేవుడిలాగానే ఉన్నాడు, అందమైన ముఖము, కాంతియుక్తమైన కండ్లు, ఆ ముఖంలో భావము, ఆయన చూస్తేనే భగవంతుడు అన్నట్టు ప్రశాంతంగా ఉండటము, క్షమాగుణము, ఎవరి మీద ద్వేషం లేకపోవడము, అలాంటి ముఖచర్య ఉంది మీకు కొడుకుది, దేవుడు ఇట్లే ఉంటాడు, కాబట్టి చిత్రం దింపుకుంటా. సరే దింపుకో అన్నారు. కూర్చున్నాడు, చాలా సమయం పట్టింది, మంచిగా చిత్రం వచ్చింది. అందరూ చాలా అప్రిషియేట్ చేసిండ్రు, అది ప్రదర్శనకు పెట్టిండ్రు. ఫస్ట్ వచ్చింది అక్కడ. అన్ని చిత్రాలు దేవుడు అంటే కాదురా, దేవుడు ఇట్లే ఉంటాడు, చూడండి ముఖం ఎంత తేజం ఉంది, కంట్లో ఎంత కాంతి ఉంది, ముఖంలో ఏ భావం లేదు, మత్సర భావం, ద్వేషభావం, ఇంకొక ఇది ఏది లేదు, ఎంత ప్రశాంతంగా నవ్వుతూ పిల్లగాడు ఉంటాడు, భగవంతుడు ఇట్లే ఉంటాడు, భగవంతుడు అంటే ఇదే అని ఫస్ట్ వచ్చింది. ఆయన చిత్రంకి చాలా పైసలు దొరికింది. 16 సంవత్సరాల తర్వాత, 16 ఇయర్స్ తర్వాత అదే గవర్నమెంట్, జర్మన్ గవర్నమెంట్ ఒక రాక్షసుని చిత్రం దింపండి అని పెట్టినరట కాంపిటీషన్. అన్ని చిత్రకారులు వచ్చిండ్రు, రాక్షసు అంటే కోరి పండ్లు ఉంటాయి, అది ఉంటాయి, ఇది ఉంటుంది, ఏదేదో కల్పన చేసిండు. ఈయనకు కూడా వచ్చిండు. అప్పుడు దేవుని చిత్రం దింపిన చిత్రకారుడు ఆయన కల్పన చేసిండు, నేను దేవుడు అంటే మనిషినే దింపింటి, ఇప్పుడు కూడా మనిషినే దింపుతాం. ఒక జైలుకి పోదాం, అక్కడ ఒక భయానకంగా ఉన్న ఏదైనా వ్యక్తి ఉన్నాడేమో అడుగుదాం. అక్కడ పోయి జైలర్ని అడిగిండు, సార్ నేను చిత్రకారుని, ఇట్లా గవర్నమెంట్ చిత్రం దింపుతున్నా, ఒక భయానక వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఉన్నాడు ఒక ఆయన, ఎనిమిది మర్డర్లు చేసిండు, కాళ్ళకి చేతులకి బేడి వేసి కూర్చుని పెట్టాము, గడ్డము, ఆయన కండ్లు చూస్తేనే భయం అవుతుంది, కావలసింటే ఆయన అడుగు, ఆయన ఎస్ అంటే తీసుకోవచ్చు చిత్రం. పోయి అడుగుతాడు, సార్ ఏమనుకోకుంటే ఒక ప్రశ్న ఉంది, సమస్య ఇట్లా ఇట్లా మేము చిత్రం దింపాలనుకున్నాము, ఒక రాక్షసుని చిత్రము, మీరు రాక్షసులని కాదు, ఆ ముఖం మీద అట్లా కనిపిస్తుంది అని అడిగాను, ఏమనుకోద్దండి అని ఏదో సంజాయించాడు. సరే తీసుకో అన్నాడు. కూర్చున్నాడు. ఆ కండ్లు ఎక్దమ్ భయానక కండ్లు, ఆ ముఖము, ముఖం ఎక్కడొచ్చి చంపుతాడు అని ఇట్లా ఒక భావము, రెండు కండ్లకి, కాళ్ళకి, చేతులకి బేడీలు, ఇవన్నీ చూసి మంచిగా ఉందిరా నాయన అని చాలా తిప్పలు పడి గంటల తరబడి కూర్చొని చిత్రం దింపుతాడు. మంచిగా వస్తుంది చిత్రం. తన బ్యాగ్ నుంచి పాత చిత్రం తీస్తాడు, దేవుని చిత్రం ఆ రోజు 8 సంవత్సరాల పిల్లగాని తీసింది. అవి రెండు పక్కల పక్కల పెట్టి ఇట్లా పెట్టి చూస్తూ ఉంటాడు, ఏది మంచిగా వచ్చింది, రాక్షసుని చిత్రం మంచిగా వచ్చిందా, దేవుని చిత్రం మంచిగా వచ్చిందా. రెండు పక్కల పక్కల పెట్టి చూస్తుంటే ఆ ఖైదీ ఏది రాక్షసు అనుకున్నాడో, ఆ గడ్డం గిడ్డం ఇడిచినాడో ఆ వ్యక్తి ఏడవనికి చాలా పరిస్థితి, గట్టిగా ఏడుస్తాడు. ఆయన అంటాడు, ఏం నాయనా ఈ చిత్రము రాక్షసుని నీది తీసుకున్నా, ఇంకో చిత్రం పక్కన పెట్టి చూస్తుంటే ఇంత గట్టిగా నీవు ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఆయన చెప్తాడు, సార్ అవి రెండు చిత్రాలు నావే, మాకిప్పుడు జ్ఞాపకం వస్తుంది, నేను చిన్నగా 7-8 సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు మా ఇంటికి వచ్చారు, నాకు ఇప్పుడు కొద్ది కొద్ది జ్ఞాపకం వస్తున్నది, మీరు ఒక చిత్రం దింపుకుంటా అన్నారు, దేవుని చిత్రం దింపుకున్నారు కదా, ఆ రెండు నావే సార్ అన్నాడు. ఈయన కంట్లో నీళ్ళు వచ్చింది, చేతిలో బ్రష్ కిందికి పడిపోయింది. నాయనా ఏమైంది, నీవు దేవుడు ఇట్లా దానవుగా ఎందుకు తయారైనావు, రాక్షసుగా ఎందుకైనావు, ఇన్ని మర్డర్స్ చేసే అవసరం ఏమొచ్చింది నీకు, దేవుడు కదా నీవు అంటే ఆయన చెప్తాడు, సార్ మా నాయన అమ్మ చిన్నప్పుడు చనిపోయినరు, 10-11 సంవత్సరాలు ఉండే, ఇద్దరు అకాల మరణం అయిపోయింది, మా బంధువులు చుట్టాలు మిత్రులు ఎవ్వరి దగ్గరికి రాలేదు, సమాజంలో నాకు ఆశ్రయం దొరకలేదు, ఆవార పిల్లల జతకి మూర్ఖుల జతకి అక్కడిక్కడ తిరిగాను, చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడిని. తర్వాత ఒకరోజు ఒక మర్డర్ అయిపోయింది నా చేతి నుంచి దొంగతనం పోయినప్పుడు. ఆ దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చి 1, 2, 7, 8 మర్డర్లు చేశాను. తల్లిదండ్రులు చనిపోయినరు, బంధు బాంధవులు ఎవరు దగ్గరికి రాలేదు, స్కూల్కి పోలేదు, శాల లేదు, పిల్లల ఆవార పిల్లల సహవాసము, దీని నుంచి ఇదంతా జరిగింది స్వామి అంటాడు. ఆయన కంట్లో నీళ్ళతో మాట్లాడతాడు, నాయన ఎంత ఘోరం జరిగిపోయింది, ఎంత దేవునిలాగా ఉన్న వ్యక్తి ఇలాగ తయారైనవని చాలా బాధపడతాడట. ఇదన్నీ దానికి కారణం చూడండి, ఒక వ్యక్తికి సహవాసం మంచిగా దొరకపోవడం, మన వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయకపోవడం, మేము ఎక్కడో ఎవరి జతకో పెరగడం, అంత ఆవార దొంగలు చిన్న పిల్లల జతకు పోవడం. ఆ పిల్లగాడు 10-12 సంవత్సరాల పిల్లగానికి ఆ సహవాసం నుంచి ఈరోజు ఈ పరిస్థితికి వచ్చాడు.
చూడండి, సహవాసం అనేది చాలా అవసరం. ఒక రాయి, మూలకు పడిన రాయి, కుక్కలు మూత్రం పోస్తుంటాయి, అలాంటి రాయి ఒక శిల్పి సహవాసం దొరికితే దాన్ని చెక్కి వేస్టేజ్ అంతా బయటికి తీసి దాన్ని ఒక మూర్తిగా చేస్తే అది దేవాలయంలో ఉండి పూజ అందుకుంటుంది, పెద్ద పూజ అయిపోతుంది. ఎక్కడో పడి ఉంటుంది, కుక్కలు మూత్రం పోస్తుంటాయి. అలాంటి రాయిని కూడా శిల్పి సహవాసం, మంచి ఒక శిల్పి సహవాసం నుంచి అది ఒక దేవాలయంలో మూర్తిగా అయిపోతుంది. ఒక బోయ వ్యక్తి, ఆయన డాకు, మనుషులను చంపేవాడు, నారదుల సహవాసం దొరికింది. రామ రామ అను నాయన, రామ అను అంటే నారదుల సహవాసం నుంచి ఆయన వాల్మీకి అయిండు, మహాకావ్యం రాసిండు. ఈరోజు మేమంతా పూజిస్తాము వాల్మీకిని. మేము వాల్మీకిగా చూస్తాం, రామాయణం రాసాం వాల్మీకి. కానీ మొదటి జీవనం డాకు జీవితం చూడము. సహవాసం మంచిగా దొరికింది వాల్మీకి, నారదుల సహవాసం నుంచి అట్లయింది. ఒక డ్రైనేజ్ నీళ్ళు, మురికి నీళ్ళు ఎక్కడి నుంచో పోయేది, పారుతూ పారుతూ పోయి గంగలో కలుస్తుంది. 5 కిలోమీటర్ల తర్వాత గంగలో అది కలిసిపోయి, విశాల గంగలో అది ఎక్కడో కలిసిపోతుంది. అక్కడ తీర్థమని మేము తాగుతాము. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం చ తేరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం స గచ్చతి అంటాము. డ్రైనేజ్ నీళ్ళు కూడా గంగా సహవాసం దొరికేది అట్లా అవుతుంది. మన పిల్లలు కూడా మంచి సహవాసం దొరకాలి. మన పిల్లలు ఎవరి దగ్గర పోతున్నారు, ఏం చేస్తున్నారు, లేకుంటే తాగుబోతు అవుతారు, స్మోకింగ్ చేస్తారు, ఏదేదో చెడు పనులు చేస్తాడు, కోపంగా అయిపోతాడు. ఇవన్నీ ఆవార పిల్లల్లో వస్తుంది. పిల్లలకి సహవాసం మంచిగా ఉండాలి. తల్లిదండ్రుల బాధ్యత మన పిల్లల మీద ఉండాలి. పిల్లలు ఎక్కడ పోతారు, ఏం చేస్తారు, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.